ఫ్రెండ్స్ నమస్తే, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలి, మీరు బాగుండాలి, నేను బాగుండాలి, మనం అంతమంది క్షేమంగా మస్తు ఖుషిగా ఉండాలి, అవునా కదా? అంతేకాక ఈరోజు చూసారు నేను వేర్ చేసుకున్న కుర్తీ అనమాట. చాలా చాలా బాగుంది. రియాన్ కాటన్ చాలా మస్తుగా ఉందండి. ఎంత అంటే చాలా చాలా స్మూత్గా ఉంది. చెప్పే విధంగా అంటే నేను చెప్పలేకపోతున్నాను, అంత మంచిగా ఉంది. అది మీకు ఎలా తెలుస్తుందంటే మీరే వేరు చేసుకోవాలి. వేరు చేసుకోవాలంటే మన అనుబంధం శారీస్లో కొనాలి, కొంటే తెలిసేది. మీరేం చేయండి, చిన్న పని చేయండి చాలు. మన వీడియో చూసే వెంటనే స్క్రీన్ షాట్ తీసేసి వాట్సాప్లో పిన్ చేయొచ్చు. పిన్ చేసిన వెంటనే నాకు వాట్సాప్లో మీరు నాకు పెట్టండి, అక్క ఇది ఉందా, ఈ ఐటము, ఈ స్టాక్ ఉందా లేదా, ఈ సూట్ ఉందా, శారీ ఉందా, మీరు ఇంట్లో ఉండి షాపింగ్ చేసుకోవచ్చు. ఓకేనా? మీరు స్టార్ట్ చేద్దామా? నేను వేసుకుంది రియాన్ కాటన్, చాలా చాలా బాగుంది మీకు చెప్పినాగా. సో దీంట్లో ఇది నేను 3 పీస్ సెట్లో వేసుకున్నాను డ్రెస్. సో మీకు సింగిల్ కుర్తీ చూపిస్తున్నాను. చాలా చాలా బాగుందండి సింగిల్ కుర్తీ. చూసారా, సేమ్ అంటే చాలా చాలా మస్తుగా ఉందన్నమాట. మరి ఏం చెప్తాను మీకు, అది మీరు వేరు చేసుకుంటే మీకు తెలిసేది, ఎందుకంటే నేను చెప్తే మీరు నమ్మరుగా. సో ఇదనమాట. చూసారు ఎంత బాగుంది. ఇట్లా ఇట్లా ఎంబ్రాయిడరీ మొత్తం ఇట్లా వస్తుందండి. చాలా అంటే జీన్స్ ప్యాంట్ మీద పిల్లలు ఆఫీస్ వేరుగా వేసుకోవచ్చు, లెగింగ్స్ మీద వేసుకోవచ్చు, అట్లా అనమాట. చాలా అంటే చాలా బాగుంది. XXL అండి, బట్ XL వాళ్ళు తీసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే XL వాళ్ళకి చెప్తున్నాను, రియల్ కాటన్ కాబట్టి జస్ట్ వాష్ చేసిన తర్వాత కొద్ది జస్ట్ సింక్ అవుతుంది. సో అందుకని చెప్తున్నాను, ఇది XXL, but XL వాళ్ళు తీసుకుంటే చాలా చాలా బాగుంటుంది. సింక్ అయ్యాక స్టిచ్చింగ్ వేసుకుంటాం కాబట్టి ఒక స్టిచ్చింగ్ ఒక ఇట్లా సైడ్ కొద్దిగా జస్ట్ కొద్దిగా వేసుకోండి. సింక్ అయిన తర్వాత ఆ స్టిచ్చింగ్ చేసేసినా కూడా మీకు బాగుంటుంది. ఓకే, XXL వాళ్ళు తీసుకోవచ్చు, బట్ XL వాళ్ళు కూడా ఇంకా బాగుంటుంది. ఓకేనా? చాలా చాలా బాగుందండి. మీకు ఇది ఆఫర్ ప్రైజ్లో ఇస్తున్నాను, ఫుల్ ఆఫర్. ఇది నాది ముందు వీడియో చూసారంటే చాలా కాస్ట్ ఉంటుంది, 380 ఇట్లా ఉంటుంది. సో ఇప్పుడు మీకు ఆఫర్ ఇస్తున్నానంటే చాలా చాలా మంచి ఆఫర్, తక్కువలో ఇస్తున్నాను. చాలా బాగుందండి. లెగ్గిన్స్ మీద కూడా వేసుకోవచ్చు, జీన్స్ మీద వేసుకోవచ్చు, మస్తుగా ఉంటుందండి. అంటే సింపుల్గా సూపర్గా ఉంటుందన్నమాట. సూపర్ లుక్ ఇస్తుందండి. చూసారా ఒకసారి? ఇది పీచ్ కలర్ అండి, రెడ్ కాదు పింక్ కాదు. Okay, red and pink mix అనమాట. పీచ్ కలర్ చాలా చాలా బాగుంది. ఇట్లా వస్తుంది సేమ్, మీకు చూపించానుగా, ఇట్లాగే సేమ్ వస్తుంది. చాలా చాలా అంటే చాలా బాగుందండి.
చూసారా, 380 అనమాట స్టార్టింగ్లో ఇచ్చిన. ఇది ఎల్లో అండి. ఇప్పుడు పెళ్ళి సీజన్ కాబట్టి మనం హల్దీ ఫంక్షన్ కూడా ఈ డ్రెస్ వేసుకున్నా కూడా బాగుంటుంది. చీప్ అండ్ బెస్ట్గా బాగుంటుంది కదా. ఎంబ్రాయిడరీ ఉంటుంది. సో హల్దీ ఫంక్షన్ కూడా అట్రాక్షన్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఏంటంటే 350 అండి, 350 ఫ్రీ షిప్పింగ్. అది కూడా ఒక్కసారి గమనించారా, ముందు 380 ఇచ్చా, ఇప్పుడు 350కి ఇస్తున్నాను, అది కూడా ఫ్రీ షిప్పింగ్తో ఇస్తున్నాను. సరేనా? లేట్ చేస్తారా? అస్సలు లేట్ చేయొద్దు. ఇంత మంచి ఐటెం లేట్ చేస్తే మీరు మిస్ అవుతారు. అట్లా అండి. ఇది కూడా ఎంబ్రాయిడరీ డ్రెస్ అండి, టాప్ ఓన్లీ, సింగిల్ సారీ. ఇది ఎక్సెల్ వాళ్ళకు అవుతుందండి. ఇది ఎక్సెల్ వాళ్ళు చాలా చాలా బాగుంటుంది. ఇట్లా మొత్తం థ్రెడ్ వీవింగ్, థ్రెడ్ ఎంబ్రాయిడరీ వస్తుందండి. చాలా చాలా బాగుంది. ఆల్ మిక్స్ అండి, ఆఫర్లో పెట్టా. ఓకేనా? 1/3 అండి, హ్యాండ్స్ వస్తుంది. ఇట్లా మొత్తం అంతా ఇట్లా వస్తుంది, మొత్తం అంతా ఎంబ్రాయిడరీ అండి. చిన్న పీస్ ఎక్కడ ఏదో నెక్లో ఇచ్చేసి బాకీ విడిచిపెట్టేసి లేదండి, బాకీ ప్లెయిన్ కాదు, మొత్తం అంతా ఎంబ్రాయిడరీ డ్రెస్ వస్తుంది. చాలా చాలా బాగుంది. పిల్లలు ఆఫీస్ వేర్కి వెళ్ళినా సింపుల్గా బాగుంటుంది, కాలేజ్ స్కూల్స్ వెళ్ళినా చాలా చాలా బాగుంది. ఎక్సెల్ వాళ్ళు, ఎక్సెల్ సైజ్. ఓకే, దీని సైజ్ వచ్చి సేమ్ అంతే అండి. చెప్పండి రేట్ చెప్పండి. 280 అండి. 280 చాలా చాలా తక్కువగా ఇస్తున్నాను. ఇదంటే ఫుల్ ఆఫర్లో ఉంది, కాస్ట్ టు కాస్ట్ ఉంది. ఇదైతే అసలు మిస్ చేసుకోవద్దు. రియాన్ కాటన్ చాలా చాలా బాగుంటుంది. చూడండి మీకు ఎంత క్లియర్గా చూపిస్తున్నాను, చూసారు ఎంత బాగుంది చూడండి, ఏం అవలే. ఓకే, దాంట్లో రెడ్ కలర్ ఉందండి, అది వైట్, ఇది రెడ్, చాలా బాగుంది. సేమ్ కాస్ట్లో ఇస్తున్నాను, అది కూడా ఫ్రీ షిప్పింగ్. మన అనుబంధ సారీస్లు అన్నీ మీరు ఏమి తీసుకున్నా కూడాను ప్రతి ఒక్క ఐటెం ఫ్రీ షిప్పింగ్తోనే ఉంటుంది. అది మీకు కూడా తెలుసు, ఎందుకంటే నా దగ్గర కొనేవాళ్ళు కస్టమర్స్ చాలా చాలా మందికి తెలుసు అండి. కొనకపోయిన వాళ్ళకి ఎట్లా, సో నేను చెప్తున్నా సరేనా. వాళ్ళకంటే ఆల్మోస్ట్ తెలిసిపోయింది బాగానే, కొనపోయిన వాళ్ళకి సో నేను చెప్తున్నాను ఫ్రీ షిప్పింగ్ అని. వన్స్ మోర్ అండి, ఇది కూడా 380 అండి ఫ్రీ షిప్పింగ్, బట్ ఇది కూడా ఆఫర్లో 350 ఫ్రీ షిప్పింగ్. చూడండి 380, బట్ నేను ఆఫర్లో ఇస్తున్నాను, సో 350. ఒకసారి ఈ మోడల్ ఒకసారి చూపిద్దాం మీకు ఓపెన్ చేసి. ఈ మోడల్ ఎలా ఉందంటే ఇది కూడా ఎంబ్రాయిడరీ అండి. ఆల్ ఐటమ్ చూస్తున్నారు ఒకసారి, ఎంబ్రాయిడరీ అనమాట. ఇట్లా వస్తుంది చూసారా, సెల్ఫ్ ఎంబ్రాయిడరీ అనమాట. సేమ్ థ్రెడ్తో అండి, సెల్ఫ్ ఎంబ్రాయిడరీ. చాలా చాలా బాగుందండి. ఇది కూడాను క్లాసికల్గా ఉందండి, చాలా అంటే చాలా బాగుంది. చూసారు ఎంత సూపర్ లుక్ అండి, నైస్గా ఉందండి, చాలా చాలా బాగుంది. 350 ఫ్రీ షిప్పింగ్. ఓకేనా?
వీటిలో కలర్స్ అండి, సిమెంట్ కలర్ అండి, చాలా చాలా బాగుంది. అంటే గ్రే కలర్, గ్రే కలర్ చాలామందికి ఇష్టపడతారండి. క్లియరెన్స్ అనమాట, కాస్ట్ కాస్ట్ ఇస్తున్నానండి. ఓకే, 350 free shipping. ఇది కూడా హల్దీ ఫంక్షన్ చాలా బాగుంటుంది, అవునా కదా? కదా బాగుంటుందండి, నిజంగా బాగుంటుంది. సో 350 free shipping. అంతేకాక వేరే ఒక ఐటమ్ చిన్న 2 పీసెస్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తున్నాను. ఇట్లా వస్తుందన్నమాట, మీకు కూడా తెలియాలి కదా. మీకు చూస్తే ఇట్లా వస్తుంది, చూసారా? ఆమె లెగింగ్లో వేసుకుంది. సో అట్లా లెగింగ్ అండ్ జీన్స్ మీద యూజ్ చేసుకోవచ్చు. సో ఇట్లా వస్తుంది అనమాట ప్లెయిన్గా. కొంతమందికి ప్లెయిన్ కూడా ఇష్టపడతారు కదండి, సో వాళ్ళకనమాట ఇట్లా వస్తుంది, బటన్స్ మోడల్ వస్తుంది. ఇట్లా జస్ట్ ఇట్లా డిజైన్, నెక్ డిజైన్ సింపుల్గా ఇచ్చారనమాట డిజైన్. ఇది XXL అండి, చాలా చాలా బాగుంది. ఓకే, ఇది కూడా స్టార్టింగ్లో 380, బట్ ఇప్పుడు మీకు కాస్ట్ 350, 350 ఫ్రీ షిప్పింగ్. చాలా బాగుందండి. ఈ క్లాత్ కూడా చాలా చాలా సూపర్గా ఉంది. ఏ క్లాత్కి మీరు ఏం అనవసరం లేదండి. ఓకే, ఒకసారి వేర్ చేయాలి అప్పుడు తెలిసేది. వేర్ చేయాలి అంటే కొనాలి, కొంటే కదా వేర్ చేసుకుంటాం. సో ఇది కూడా సూపర్గా ఉంటుందండి హెల్దీ ఫంక్షన్కి. 3 డిజైన్స్లో 3 హెల్లో ఉన్నాయండి. ముగ్గురు కలిసి తీసుకోండి 3 హెల్దీ ఫంక్షన్కి, చాలా చాలా బాగుంటుంది 3 టాప్స్. ఓకే అండి, ఒక చిన్న లైక్ మీరు ఇస్తే సంతోషపడుతుంది మీ అరుణ. సో మన ఛానల్ని కొద్దిగా రీచ్ అవుతుందన్నమాట. అట్లాగే ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోలేదు వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటే నోటిఫికేషన్ ద్వారాగా మీ ఫోన్కి మీ ఇంటికి మెసేజ్ వస్తుంది, సరేనా? ఇంత మంచి ఆఫర్లు ఇస్తున్న అనుబంధం శారీస్లోన మిస్ కాకుండా మంచి మంచి ఐటమ్స్ తీసుకోవాలని కూడా కోరుకుంటున్నారు మీ అనుబంధం శారీస్. లేట్ చేస్తారా? అస్సలు లేట్ చేయర్లేండి, ఎందుకంటే ఇంత మంచి ఐటమ్ మీరు లేట్ చేయరు, తీసుకుంటారని నాకు తెలుసు. ప్లీజ్ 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 ఆర్డర్ చేయండి. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో పెట్టండి. క్యాష్ ఆన్ డెలివరీ అంటే లేదండి. Okay, only Google Pay and PhonePe ఉంటుంది. మంచి quality, super quality, friendly budget. మనం అంతా బడ్జెట్ ఫ్రెండ్లీ ఉంటుంది రేట్స్. ఓకే, నా ఫోన్ నెంబర్ 9717915486 86. Okay, so WhatsApp number, so WhatsApp call చేయవచ్చు. అది కూడా ఏదైనా ఐటెం అంటే శారీస్, డ్రెస్సెస్ ఏమైనా కావాలి అనుకుంటే వాట్సాప్లో మెసేజ్ ఓన్లీ మాత్రమే ఇవ్వచ్చు. ఓకే, బాయ్. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్. ఫిర్ మిలేంగే నెక్స్ట్ వీడియో. Smile please.